అందుకనే నేను గత దినాల్లో ఒక సాంగ్ పాడుతూ వచ్చాను, అంటే నేను నా ఓన్గా. అదేంటంటే, పాపం అంటే నీకు తెలుసా, నీ జన్మమే పాపము, పాపము వలన వచ్చు జీతం మరణం, ఆ మరణమే నీ ఆత్మకు నిత్య నరకం. ప్రభు యేసును నమ్ముకో, పాపం క్షమించును, ప్రభు అయిన యేసు రక్తం ప్రతి పాపము కడుగును, అయిన యేసు క్రీస్తులో నిత్య జీవం నీకే వరం, ఓ వరం, ఓ వరం మానవుడా. ఈ సృష్టిలో దేవుని రూపం నీవురా, ఈ సృష్టిని నీ కొరకే చేశాడురా.